Kollapur ముంపు గ్రామాలకు సంబంధించిన 98 జీవోను అమలు చేయించే పూచి నాది, మీకు అండగా ఉంటా, 98 జీవోను అమలు చేయిస్తా అని చెప్పి నేను ఈ సందర్భంగా మిత్రులకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇవాళ కేసీఆర్ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే 6 దశాబ్దాల ఆకాంక్షను, తెలంగాణ ప్రజల ఆత్మ బలిదానాలను, తెలంగాణ బిడ్డల యొక్క ప్రాణ త్యాగాలను, కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేల పోరాటాలను చూసి ఆ తల్లి సోనియమ్మ తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది. ఆమె తెలంగాణ రాష్ట్రం ఇచ్చినప్పుడు తెలంగాణలో ఉండే నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రావాలి, దళితులకు భూములు ఉండాలి, పేదోళ్ళు గౌరవంగా బతకాలి, ప్రతి పేదవాడి బిడ్డ చదువుకోవాలి, చదువుకున్న ప్రతి పేదవాడికి ప్రభుత్వ ఉద్యోగం రావాలి, రైతులు నీళ్లు భూములలో పారిస్తే పచ్చగా ఉండాలి అని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిండ్రు. 4 సంవత్సరాల తర్వాత ఇవాళ పెబ్బేర్ చౌరస్తలో మన బతుకు ఎక్కడికి పోవాలనో తెలియని అగమ్య గోచరంగా ఉన్నది. మరి ఈ పరిస్థితుల కారణం ఎవరు? ఇవాళ తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. ఇవాళ తెలంగాణ ప్రజలకు నీళ్లు, నిధులు, నియామకాలని ఉద్యమ సందర్భంలో చెప్పిండు. అదే విధంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇంటికో ఉద్యోగం, KG to PG ఉచిత నిర్బంధ విద్య, అదే విధంగా రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, దళితులకు 3 ఎకరాల భూమి, గిరిజనులకు 12% రిజర్వేషన్, మైనార్టీలకు 12% రిజర్వేషన్, ఈ రకంగా ప్రతి ఒక్కడికి ఏదో ఒక హామీ ఇచ్చి ఇవాళ గద్దెనెక్కిన కేసీఆర్ 4 ఏళ్లు పూర్తయిన సందర్భంలో ఇవాళ కాదు కాదు మళ్ళొక్కసారి గెలిపిస్తే నేను మీకు ఇవన్నీ చేస్తా అంటున్నా. నేను ఈడున్న మిత్రులందరిని అడుగుతున్నంట, వెనకటికి ఎవడో మొదటి రాత్రిలో తట్టె లడ్డూలు తిన్నాడంట, 4 గిలాసుల పాలు తాగిండంట, ఇక కాదని గోడ దుంకు ఉరికిపోయిందంట. మళ్ళీ తెల్లారి బొడ్రాయికి వచ్చి తొడగొడుతున్నంట, నాకు మళ్ళీ ఇంకో పెళ్లి చేయరు, నా తడాక చూపిస్తాను. అరే సన్నాసి, ఇవాళ నీ దగ్గర 100 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 2014లో 63 మంది ఎమ్మెల్యేలను గెలిపించి నీకు అధికారం ఇచ్చిండ్రు. ఆ తర్వాత ఆ పార్టీలు ఉన్నోడు, ఈ పార్టీలు ఉన్నోడు, ఉన్న పార్టీలో లేని పార్టీలో అందరు నీ దగ్గరనే చేరిండ్రు. ఇవాళ 100 మంది నీ బొంద మీద ఉన్నారు. ఇవాళ 100 మంది ఉన్నా చేయలేనోనివి మళ్ళా నెగ్గుతే ఎట్లా చేస్తావని నేను అడుగుతున్నా. ఇవాళ వాళ్ళు చెల్లని రూపాయలా, అదేమన్నా రద్దు అయిపోయిన 1000 నోట పాతదిచ్చి కొత్త తేవడానికి ఇంకా నీకు 9 నెలల సమయం ఉంది కదా. నువ్వు నిజంగానే పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలన్నా, దళితులకు 3 ఎకరాలు ఇవ్వాలన్నా, చదువుకున్న పిల్లలకు ఇంటికో ఉద్యోగం ఇవ్వాలన్నా, ఫీజు రీఎంబర్స్మెంట్ చేయాలన్నా, గిరిజనులకు 12% రిజర్వేషన్ ఇవ్వాలన్నా, మైనార్టీలకు 12% రిజర్వేషన్ ఇవ్వాలన్నా, నియోజకవర్గానికి 100 పడకల ఆసుపత్రి కట్టాలన్నా, మండలానికి 30 పడకల ఆసుపత్రి కట్టాలన్నా, వికలాంగులకు 3% రిజర్వేషన్ ఇవ్వాలన్నా, మహిళలకు మంత్రివర్గంలో స్థానం ఇవ్వాలన్నా నువ్వే కదరా ముఖ్యమంత్రివి. ఇప్పుడు ఎందుకు చేస్తలేవని నేను అడుగుతున్నా. ఇవాళ చేయనోడు రేపు చేస్తాడా? కన్న తల్లికి అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేపిస్తా అంటే నమ్ముతామా? ఒక్కసారి చెప్పండి. అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేపిస్తాడా? తల్లి నువ్వు చెప్పు. గల మా తల్లులుండ్రు, ఏం తల్లి చేపిస్తాడా? అట్లాంటి సన్నాసిగాన్ని నమ్ముతామా? మళ్ళా ఒక్కసారి నమ్ముతేనే మన బతుకు గిట్ల అయ్యింది. ఎవరిని అడగాలనో తెలియదు, ఎవరికి చెప్పాలనో తెలియదు. ఆడు బయటికి రాడు, మనల్ని లోపలికి పిలువడు. ఆడు పెద్ద గడి నిర్మించుకొని గడి మధ్యలో గుండ్రాయిలాగా కూర్చున్నాడు. దాని పేరు ప్రగతి భవన్ అని పెట్టిండు. కాంట్రాక్టర్లందరూ అది పైరవి భవన్.
ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.